ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమైతే అవుతుంది. చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మిడిల్ క్లాస్లోనే ఉంటున్నారు, బీదోళ్ళు బీదోడే తీరుగానే ఉంటుండనమాట. బట్ ఈ వీడియో చూస్తే మీకు డెఫినెట్గా అయితే మీకు అర్థమైతే అవుతుంది. చాలామంది జాబ్లు అయితే చేస్తారు, కానీ వాళ్ళకి 20,000 వస్తాయి, 30,000 వస్తాయి, 50,000 వస్తాయి. బట్ మంత్ ఎండింగ్ కల్లా వారి దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండదు. అన్ని EMI ఖర్చులని ఆ ఖర్చులని అంటుంటారు. బట్ ఇది ఎందుకు అవుతుంది, దానికి సంబంధించి అయితే తెలుసుకుందాము. ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి. అయితే మీరు ఇక్కడ ఒక సింపుల్ ఫార్ములా అయితే మీరు తెలుసుకోవాలన్నమాట. 50-30-20 అనమాట. 50-30-20, 50, 30, 20. ఈ రూల్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఈ రూల్ మాకేం కానీ మీరు అనుకోవచ్చు, మీకు తెలియదని నేను చెప్తున్నా. ఈ రూల్ మీరు కనుక ఫాలో చేశారనుకోండి, మీ చేతిలో డబ్బు అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఈ 50-30-20 రూల్స్ ఏంటిదంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఒక మెథడ్ అనమాట, మనీ మేకింగ్ మెథడ్. ఈ మంత్లీ ఇన్కమింగ్ ఏదైతే ఉంటుందో, మనకు వచ్చే డబ్బులు ఏవైతే ఉంటుందో దాన్ని మూడు పార్ట్లుగా డివైడ్ చేశారనమాట. 50, 30, 20. 50 అంటే నీడ్స్, 30 అంటే వాంట్స్, అదేవిధంగా 20 అంటే సేవింగ్, investment. దీనికి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. నీడ్స్, వాంట్స్, సేవింగ్, investment అంటే మనం తెలుసుకుందాం. 50% నీడ్స్ అంటే ఏంటంటే మన అవసరాలు అనమాట. నిత్య జీవితంలో మనకు అవసరాలు అలవడతాయి కదా, ఆ అవసరాలు అనమాట. ఉదాహరణ ఏంటంటే ఇంటి కిరాయి, అదేవిధంగా బియ్యం, కూరగాయలు, విద్యుత్ బిల్లు, పిల్లల స్కూలు, ప్రయాణ ఖర్చులు, మెడికల్ ఖర్చులు, ఇవన్నీ మనకు జీవించడానికి అవసరం కాబట్టి ఇవి నీడ్స్ అంటారు అనమాట. ఇవి 50% మన అవసరాలు అంటే ఉంటాయన్నమాట. దీనికి ఖచ్చితంగా అయితే పైసలు అయితే కావాలన్నమాట. దీనికి పైసలు లేకపోతే నడవదు. 30% ఏంటంటే వాంట్ అనమాట. వాంట్ అంటే ఏంటంటే సౌకర్యాలు అనమాట. అయితే ఈ వాంట్స్ అంటే ఏంటిదంటే మనకు ఖర్చులు, అదేవిధంగా ఇవి ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట కొంతమందికి. కాకపోతే ఇవి మీరు 30% ఇది ఖచ్చితంగా మీకు అవసరం అనుకుంటేనే మీరు ఇవి వాడాలన్నమాట. బయట హోటల్లో తినటం, కొంతమంది ఇంట్లో వండుకొని తినని వాళ్ళు ఉంటారు కదా, బద్దకస్తులు, అలాంటి వాళ్ళు బయట హోటల్లో తింటారనమాట. సినిమాలు చూడటం, సినిమాలు మనకు అవసరం ఏమీ లేదు. సినిమా టికెట్ కొంటే మనకి వచ్చే లాభం ఏం లేదు. ఆ సినిమా డైరెక్టర్కు, హీరోలకే లాభం, కానీ మనకి ఇలాంటి లాభం అయితే లేదు. అదేవిధంగా కొత్త ఫోన్ కొనటం, ఫోన్ బాగున్నా సరే కానీ కొత్త ఫోన్ కొంటుంటారనమాట. షాపింగ్ చేయడం, కొంతమంది టైంపాస్ కాకపోతే షాపింగ్ అయితే చేస్తుంటారనమాట. అదేవిధంగా కొంతమంది చిన్న ట్రిప్పుకు అటు ఇటు వెళ్తుంటారనమాట. ఇది కూడా అది మీకు అవసరం అనుకుంటే ఉండి, లేకుంటే లేదనమాట. ఇవి కేవలం మనకు ఆనందాన్ని మాత్రమే ఇస్తాయి, ఇవి అవసరాలు అయితే కావన్నమాట. నేను ఇప్పుడు చెప్పినవి ఇవి కేవలం మనకు ఆనందాన్ని మాత్రమే ఇస్తాయి కానీ అవసరాలు అయితే కావు. 20% సేవింగ్ లేదా investment, లేదా పొదుపు అనొచ్చు, లేకుంటే పెట్టుబడి అని కూడా అనొచ్చు అనమాట.
సేవింగ్స్ అంటే డబ్బు దాచడం, investment అంటే ఆ డబ్బు అనేది రెట్టింపు కానికే యూజ్ చేయటం. ఈ investment సేవింగ్స్ సంబంధించి investment పెరగడానికి మాత్రమే ఈ 20% సేవింగ్ అనమాట. అయితే ఫిక్స్డ్ డిపాజిట్ కానీ చేసుకోవచ్చు మీరు. ఎమర్జెన్సీ ఫండ్ అనేది పెట్టుకోవాలి, SIP అని పెట్టుకోవాలి, అదేవిధంగా mutual funds లో పెట్టాలి, గోల్డ్లో investment చేయాలి. ఈ విధంగా చేస్తే మీకు ఫ్యూచర్లో యూజ్ అయితే అవుతాయి అన్నమాట. ఇది మీకు సేఫ్టీ కూడా ఉంటుందన్నమాట. సింపుల్గా చెప్పాలంటే నీడ్స్ జీవించడానికి, వాంట్స్ అంటే సంతోషంగా ఉండటానికి, సేవింగ్స్ అంటే భవిష్యత్తు కోసం అన్నమాట.